పూర్వకాలమున గజముఖుడైన గజానుడు అనే రాక్షసుడు ఒక శివుని గురించి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు నా హృదయమందే నివసించాలని కోరాడు. దాంతో భక్తసులభుడగు శివుడు అతని కుక్షియం ఉండిపోయాడు. జగన్మాత పార్వతీ భర్తను వెతుకుతూ గజాసురుని కడుపులో ఉన్నాడని తెలుసుకున్నది. ఆయనను దక్కించుకునే ఉపాయం కోసం విష్ణువును ప్రార్థించింది. అంత శ్రీహరి బ్రహ్మాదేవతలను పిలిపించి చర్చించాడు. గజాసుర సంహారానికి గంగిరెద్దు మేళం తగినదని నిర్ణయించారు. నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించారు. బ్రహ్మాదేవతలందరి చేత తలా ఒక వాయిద్యం ధరింపజేశాడు. మహావిష్ణువు తాను చిరుగంటలు సన్నాయి ధరించాడు. గజాసురపురానికి వెళ్ళి జగన్మోహనంబుగా గంగిరెద్దును ఆడించుండగా గజాసురుడు విని వారిని పిలిపించి తన భవనమును ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు. బ్రహ్మాదేవతలు రసరమ్యంగా వాయిద్యాలు వాయిస్తుండగా జగన్నాటక సూత్రధారైనటువంటి హరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించాడు. గజాసురుడు పరమానందభరితుడై ఏమి కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. అంతటా శ్రీహరి గజాసురుని సమీపించి, ఇది శివుని వాహనమును నంది, శివుని కనుగొనుటకు వచ్చింది, శివుణ్ణి అప్పగించమని కోరాడు. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపోయాడు. వచ్చినవాడు రాక్షసాంతకుడు శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణం నిశ్చయం అనుకున్నాడు. తన గర్భంలో ఉన్న పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మం నీవు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుణ్ణి తీసుకోవచ్చని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు. అంత శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి సంహరించాడు. మహేశ్వరుడు గజాసురుని గర్భం నుండి బయటకు వచ్చాడు. విష్ణుమూర్తిని స్తుతించాడు. దుష్టాత్ములకు ఇటువంటి వరమునివ్వరాదు, ఇచ్చినతో పాపమును పాలు పోసినట్లు పాముకు పాలు పోసినట్లు అవుతుందని సూచించారు. బ్రహ్మాదేవతలకు వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠమునకు వెళ్ళగా శివుడు నందినెక్కి కైలాసమునకు వెళ్ళాడు. కైలాసంలో పార్వతి భక్తరాకను గురించి విని సంతోషించి స్వాగతం చెప్పేందుకు స్నానాలంకార ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగు పిండితో పరధ్యానముగా ఒక ప్రతిమను చేసింది. అది చూడముచ్చటైన బాలుడుగా కనిపించింది. దానికి ప్రాణం పోయాలనిపించింది. తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమను ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ దివ్యాసుందరుని వాకిట్లో ఉంచి ఎవరిని లోనికి రానివ్వవద్దని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుణ్ణి అభ్యంతర మందిరంలోనికి పోనివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తనకే అవరోధమా అని చెప్పి శివుడు కోపంతో రగిలిపోయాడు. రౌద్రంతో ఆ బాలుని శిరచ్ఛేదనం చేసి లోపలికి వెళ్ళాడు. జరిగిన దాన్ని విని పార్వతి విలపించింది. శివుడు కూడా చింతించాడు. వెంటనే తన వద్దన్న గజాసురుని శిరమును ఆ బాలం మొండమునకు అతికించి ఆ శిరమునకు శాశ్వతము త్రిలోక పూజను కలిగించాడు. గణేశుడు గజానుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు. ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు అధిపతినిమ్మని కోరారు. గజానుడు తను జ్యేష్ఠుడగు కాగున ఆధిపత్యము తను ఇమ్మని కోరాడు. గజానుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుడు తన కుమారులను ఉద్దేశించి, మీ ఇరువురిలో ఎవరు ముల్లోకాలను పవిత్ర నదులన్నింటిలో స్నానాలు చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుంది అని చెప్పాడు. అంత కుమారస్వామి చురుకుగా సులువుగా సాగి వెళ్ళాడు.
గజానుడు అచేతనుడయ్యాడు. మందగమనుడై తాను ముల్లోకంలో నదులన్నింటిలో వేగంగా స్నానం చేసి రావడం కష్టసాధ్యమని నిర్ణయించుకొని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు. వినాయకుడు బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు ఫలదాయకమగు నారాయణ మంత్రమును అనుగ్రహించాడు. నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణ అధీనములు అనగా నారాయణ మంత్రంలో అధీనంలో ఉంటాయి. వినాయకుడు ఈ మంత్రం చదువుతూ తల్లిదండ్రులు ప్రేక్షణ చేయడం ప్రారంభించాడు. ఆ మంత్ర ప్రభావమున ప్రతి తీర్థస్నానమందు కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా 3,50,00,000 నదులలో వినాయకుడు ముందుగా స్నానమాచరించి చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసమునకు వెళ్ళాడు. తండ్రి సమీపంలో ఉన్న గజానసురుడిని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి, ఈ ఆధిపత్యం అన్నగారికి ఇమ్మని ప్రార్థించాడు. అంత పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గజానునికి విఘ్నేశాధిపత్యం ఇచ్చాడు. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, అపూవములు, మున్నగు పిండి వంటలు, టెంకాయలు, తేనె, అరటిపండ్లు, పానకం, వడపప్పు మొదలగు సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగును భక్షించి కొన్ని వాహనమునకిచ్చి కొన్ని చేత ధరించి మందగమనం సూర్యాస్తమయం వేళకు కైలాసమునకు వెళ్ళి తల్లిదండ్రులను ప్రణామం చేయబోయాడు. ఉదరం భూమికాన చేతులు భూమికానక ఇబ్బంది పడుతుండగా శివుని శిరమందున్న చంద్రుడు వినాయకుని అవస్థను చూసి వికటముగా నవ్వాడు. అంత రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా నుగ్గవుతాయి కానీ సామెత నిజమన్నట్లు విఘ్నదేవుని గర్భంపు పగిలి అందులో ఉన్న కుడుములన్నీ ఆ ప్రదేశంలో పడ్డాడు. మృతి చెంద స్థితికి వెళ్ళాడు. అంత పార్వతి శోకించు చంద్రుని చూసి, పాపాత్ముడు, నా దృష్టి తగిలి నా కుమారుడు మృతావస్థలోనికి నెట్టావు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ముల నీలాపనిందలు పొందురుగాక అని శపించింది. ఆ సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తూ తన భార్యలో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయంతో అశక్తుడై క్షీణించడం ప్రారంభించాడు. అగ్ని భార్య అయిన స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము దక్క మిగిలిన ఋషిపత్నులను రూపము ధరించి పతికి ప్రియము చేసేందుకు ప్రయత్నించింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలేని శంకించి ఋషులు తమ భార్యలను వేడినారు. పార్వతి శాపానంతరం ఋషిపత్నులు చంద్రుని చూచుటకు వీరికి నీలాపనింద కలిగింది. చంద్రుని చూచుట వలనే ఈ ఋషిపత్నులకు నీలాపనింద కలిగింది అని చెప్పారు. దేవతలు, మునులు, ఋషిపత్నులు వచ్చి ఆపదను పరమేశ్వరునికి తెలుపగా అతను సర్వజ్ఞుడనుట చేత అగ్నిహోత్రుని భార్యే ఋషిపత్నుల రూపం ధరించిందని చెప్పి ఋషులను సమాధానపరిచాడు. అంత బ్రహ్మ కైలాసమునకు వచ్చాడు. బ్రహ్మ మహేశ్వరుడు సేవించి మృతుండై పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించాడు. పార్వతీ పరమేశ్వరుడు సంతోషించారు. అంత దేవాలు ఒక పార్వతీ, నీ శాపం వల్ల ముల్లోకాల కీడు వాటిల్ని కాబట్టి శాపాన్ని ఉపసంహరించుకో అని ప్రార్థించాడు. తనయుడు మరల బతకడంతో పార్వతి చాలా సంతోషించింది. కుమారుని చేరదీసి ముద్దాడింది. ఏ రోజున విఘ్నేశ్వరుని చూసి చంద్రుడు నవ్వాడో ఆ రోజున చంద్రుని చూడరాదు అని శాపాన్ని సడలించింది. అంత బ్రహ్మాదులు భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రము చంద్రుణ్ణి చూడకుండా జాగరులై సుఖముగా నుండి ఇలా కొంతకాలం గడిచింది. ద్వాపరయుగమున నారదుడు ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుని దర్శించి సూచించాడు. మాల సందర్భంగా, స్వామి, సాయంకాలమైంది, నేడు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడరాదు, ఇక సెలవు అని పూర్వవృత్తాంతమంతయు శ్రీకృష్ణుడు చెప్పి నారదుడు స్వర్గలోకమునకు వెళ్ళాడు. అంతటా కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుణ్ణి ఎవరో చూడరాదని పట్టణంలో చాటింపేయించాడు. క్షీరప్రియుడైనటువంటి శ్రీకృష్ణుడు నాటి రాత్రి తాను ఆకాశం వంక చూడగోష్ఠమునకు పోయి పాలు పితుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబమును చూశాడు. ఆహా, ఇక నాకెట్టి అపనిందనన్నదా అని అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్య వరము చేత శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణం శ్రీకృష్ణ దర్శనార్థమే వెళ్ళాడు. శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజుకిమ్మని అడిగాడు. రోజుకు 8 బారవుల బంగారం ఇచ్చు దానిని ఏ ఆప్తునికైనా ఎవరు ఇవ్వరని సత్రాజిత్తు తిరస్కరించారు. అంతా ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని కంఠమును ధరించి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. ఒక సింహం ఆ మణిని మాంసఖండమని భావించి అతనిని చంపి ఆ మణిని తీసుకుపోతుండగా ఒక భల్లూకము అంటే ఎలుగుబంటి ఆ సింహాన్ని చంపి మణిని తన కుమార్తె జాంబవతికి ఆటవస్తుగా ఇచ్చింది. మరునాడు సత్రాజిత్ తమ్ముని మృతి విని కృష్ణుడు మణి ఇవ్వలేదని నా సోదరుని చంపి రత్నాన్ని అపహరించాడని పట్టణంలో సాటింపు వేయించాడు. ఇది కృష్ణుడు విని చవితినాడు పాలలో చంద్రబింబం చూసిన వలన ఈ దోష ఫలితం లభించింది, నాకు నీలాపనింద కలిగింది. దానిని బాపుకొనుటకు బంధు సమేతుడై అరణ్యమునకు వెతకగా ఒకచోట ప్రసేనుని కళేబరము, సింహం కాలిజడలు, పిరమ ఎలుగుబంటి అడుగుజాడలు కనిపించాయి. ఆ దారిన పోచుండగా ఒక పర్వత గృహ ద్వారమునందు చూసి పరివారమును అక్కడ విడిచి కృష్ణుడు గుహలోపనికి వెళ్ళాడు. అచట బాలిక ఉయ్యాలపై కట్టిన మణిని శ్రీకృష్ణుడు చూశాడు. దాన్ని వెతుక్కొని వెనక్కు వస్తుండగా బాలిక ఏడవడం ప్రారంభించింది. అంత జాంబవంతుడు ఆవేశంగా వచ్చి కృష్ణునిపై పడి అరుచూ గోళ్లతో రక్కుచూ కోరములతో కొరుకు ఘోరంగా యుద్ధం చేసిన కృష్ణుడు వారిని పడదోసి వృక్షములు రాళ్లతోనూ తుదకు ముష్టిఘాతములతోనూ రాత్రింబవలు తెలియక 28 రోజులు యుద్ధం చేశాడు. క్రమంగా జాంబవంతుని బలం క్షీణించింది. అతడే ఓడిస్తున్న వ్యక్తి రావణహంతకుడగు శ్రీరాముడే అని తెలుసుకున్నాడు. అంజలి ఘటించి, దేవాది దేవా, ఆర్తజన పోషక, భక్తరక్షక, నిన్ను శ్రీరామచంద్రునిగా తెలుసుకుంటుని. ఆ కాలంలో నా యందలి వాత్సల్యంతో వరం కోరుకోమనగా నా బుద్ధిమాంద్యమున మీతో ద్వంద్వయుద్ధం చేయాలని కోరుకున్నాను. భవిష్యత్తులో నీ కోరిక తీరుతుందని మీరే సెలవిచ్చారు. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడిపాను. అప్పుడు తాను అన్న వాసనకు దయచేసి నా కోరిక నెరవేర్చారు. ఇక నాకు ఇక జీవితేచ్ఛ లేదు, నా అపరాధం క్షమించి కాపాడు, నీకన్నా వేరు దిక్కు లేదు అంటూ భీతిచే పరిపరి విధానం ప్రార్థించి శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తములచే నిమిరి భయం పోగొట్టి ఇలా అన్నాడు. శమంతకమణిని అపహరించిన నాపై ఆరోపణ వచ్చింది. ఆ నింద బాపుకుంటకు వచ్చాను కాబట్టి మణిని ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణుడు మణి సహితంగా తన కుమార్తెకు జాంబవతిని కానుకగా ఇచ్చాడు. అంతా తన ఆలస్యమునకు పరితపించుతూ బంధుమిత్ర సైన్యములకు ఆనందం కలిగించి కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురం చేరుకున్నాడు. సత్రాజిత్తును రప్పించి పిన్న పెద్దలకు ఒక చోట చేర్చి యావత్ వృత్తాంతమును చెప్పాడు. శమంతకమణి సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రాజిత్తు అయ్యో లేనిపోని నింద మోపి దోషమునకు పాల్పడితిని అని విచారించి మణి సహితముగా తన కూతురగు సత్యభామను భార్యగా సమర్పించి తప్పు క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వలదని తిరిగి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామను పరిణయమాడాడు. అంత దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు గనక నీలాపనింద బాపుకుంటుంది, మాకేమి గతి అని దర్శనమయ్యనని ఆనాడు గణపతిని యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షంతల శిరమ్మున దాల్చిన వారు నీలాపనిందలు పొందకుందురుగాక అని చెప్పాడు. ఇంత దేవాదేవతలు సంతోషించి తన ఇళ్లకు వెళ్ళి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు, మహర్షులు, మానవులు తమ శక్తి కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి పొందుతూ సుఖ సంతోషాలు పొందారు. చేసుకున్న వారి మీరు కూడా సుఖ సంతోష అభీష్టాలన్నీ కూడా నెరవేరాలి అని చెప్పి ఆ గణపతిని ప్రార్థన చేస్తున్నాం.